వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వెల్దుర్తి ఉప సర్పంచ్తో పాటు మరో 50 ఎస్సీ కుటుంబాలు, 10 ముస్లిం కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో పత్తికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో వెల్దుర్తి ఉప సర్పంచ్ నాయకంటి శ్వేత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆమెతో పాటు ముత్యాల అరుణ్, నాయకంటి విక్రమ్, సురేష్, లక్ష్మణ డానియల్ లతో పాటు మరో 50 ఎస్సీ కుటుంబాలు, అలాగే ముస్లిం కమ్యూనిటీకి చెందిన సలాం, అక్బర్ల 10 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి శ్యాంబాబు, జ్ఞానేశ్వర్ గౌడ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా సీనియర్ నాయకుడు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, లక్ష్మీరెడ్డి, మాజీ టీడీపీ మండల అధ్యక్షుడు సూదపల్లె జయరాముడు, సుధాకర్ గౌడ్, సిద్దన్నగట్టు వెంకటేశ్వర్లు, హరికృష్ణ, మల్లి, ఎల్లాగౌడ్, బిఎస్ఎన్ఎల్ సూరి, నాయకంటి హరి, గిడ్డయ్య, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
దా సురేష్ మా. దా, దా. అర్జున్ అన్న. అర్జున్ అర్జున్ సుశీలమ్మ కూడా ఇస్తలే.
కవిత ఆడింది.
గోపాల్, లాకేంది ఇది? లాకేంది?
వర్ధిల్లాలి కే శ్యాంబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కే శ్యాంబాబు గారి నాయకత్వం.
ఆడోళ్ళకి ఆడ. Thank you. దా ముందర ముందర. ఏమొస్తుంది కదా సుశీలమ్మ. Thank you.
ఏది సార్?
అట్టే బా, అట్టే బా, అట్టే బా.
ఒకటి జ్వరం.
జ్ఞానం జ్ఞానం జ్ఞానం.
ఇద్దరు రండి మధ్యలోకి అన్నట్టు. అది లేదా?
అన్నా, కొంచెం జరగనా? అన్నా.
ఈ ఉప సర్పంచ్ పాల్పడి పాపకు ఏమాత్రం పంచాయతీ బోర్డులో అవమానాలు తప్ప ఏం లేదు.
ఏముండదు మరి అక్కడ.
అదే
ఇది కష్టపడినారు, మీరు కష్టపడినారు, ఒక పొజిషన్కి వచ్చినారు.
మీ బాధలు ఏమన్నా ఉంటే చెప్పండి.
అయినా కానీ ఆ పొజిషన్ అర్హత ఇయ్యలేదు. ఓకే, నా పేరు చెప్పు, నా పేరు చెప్పు. ఓకే, రైట్. నాకు మరి న్యూస్ వేరేది వినకూడదు నేను.
అదే లేలే.
Okay, thank you for coming తల్లి.
అది ఒకటి ప్రాబ్లం ఇప్పుడు. అది లేకపోతే
అది కాకుండా ఇప్పుడు బీజేపీ వలన మంచి డెవలప్ అయింది.
చాలా డెవలప్ అయింది సార్ బీజేపీ. ఫ్యాన్ అయితే గమ్మత్ ప్రతి సిస్టమ్ ప్రతి ఒక్కటి బీజేపీ.
అది ఏం మొత్తం ఈ వాళ్ళ కమ్యూనిటీకి మొత్తం ఈ లోన్ ఫండ్ ఉంది మొత్తం అంతా.
ఫ్యామిలీ వెరీ గుడ్, ఫ్రీగా పెట్టుకోకుండా బిజీ అయిపోయింది. Very nice,
ఇప్పుడు పెడతాం మరి ఇప్పుడు ఊర్లో తిరిగేటప్పుడు
వచ్చి మన ఎంక్వైరీ చేసి చేసుకున్నాం sir.
good good good. అడ్డం పడినావు, వెరీ గుడ్.
అడ్డుపడి ఇప్పుడు కాంపౌండ్ కట్టినాక వీళ్ళు ఉండనికే వాళ్ళ సామాన్లు అవి పెట్టుకోనికే మేము కట్టుకునికే మాకు హక్కు. మేము పేదవాళ్ళం, గుంతలు తవ్వుతున్నాం మా.
గణేష్.
Okay, take care.
ఇది సబ్జెక్ట్ అవుతుంది, అందుకు రేషన్ తీసుకున్నాం.